Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. మనం ఇప్పుడు వెలగపూడి సచివాలయం దగ్గర అయితే ఉన్నాం అన్నమాట.
ముప్పయో తారీఖు పీ ఫోర్ కార్యక్రమంలో రెడీ చేయబోతున్నటువంటి ఈ యాభై ఎకరాల్లో ఉగాది, అలానే ఉగాది కూడా మహోత్సవాలు అక్కడైతే చేస్తున్నారు. మీకు చూపిద్దామని చెప్పి మనం అయితే ఉన్నాం. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయకపోతే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి మనకు కూడా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఈ సచివాలయం చివరికి వచ్చిన తర్వాత మనం అయితే లెఫ్ట్కి అయితే తీసుకోవాలి. మీకు ఇక్కడికి వస్తే అర్థమైపోతుంది, అక్కడ అంతా షెడ్ అయితే వేసి అంతా రెడీ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఇప్పుడు మనం వచ్చేసి అటు సైడ్ అయితే వెళ్ళాలి. ఇది వచ్చేసి యాభై ఎకరాల్లో అయితే రెడీ చేస్తున్నారండి. అమరావతిలో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. వెలగపూడి సచివాలయం బ్యాక్ సైడ్ ఉన్న ఇక్కడ పీ ఫోర్ ప్రోగ్రామ్ సంబంధించినటువంటి ముప్పయో తారీఖు ఇక్కడ యాభై ఎకరాల్లో జరుగుతున్న ఈ ఉగాది సంబరాలు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇక్కడైతే వస్తున్నారు. దానికోసం చెప్పి రెడీ అయితే చేస్తారన్నమాట. మీరైతే చూసుకోవచ్చు. ఇది మొత్తం మీకు చూపిద్దామని చెప్పి మన ఛానల్లో అప్డేట్ ఇవ్వడం కోసం అయితే వచ్చామన్నమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు ఇప్పుడు అటు పక్క జరిగే పనుల గురించి మీకైతే చూపిస్తాను అప్డేట్ కోసం. ఒకసారి పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం. ఇక్కడైతే ముప్పయో తారీఖు ఈ జరిగే ప్రోగ్రామ్ కి ఇదంతా సెట్ సెట్ చేస్తున్నారు చూడండి. ఇదంతా ఇది పెద్ద మంచి ప్లాన్ అన్నమాట ఇదంతా. ఈ యాభై యాభై ఎకరాలలో ఈ ప్రోగ్రాం, అలానే తెలుగు సంవత్సరం ఉగాది రోజున మన సీఎం గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడికైతే వస్తారు. ఈ మొత్తం జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ కూడా చాలా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్ చూడండి. ఎవరన్నా రావాలనుకున్నా కానీ ఉగాది రోజు ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనొచ్చు.
ఇక్కడ ఇది వచ్చేసి పదివేల మంది పైగానే అయితే ఇక్కడికి వస్తారు కార్యక్రమానికి. అలానే ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి ఒక యాభై మంది అలా వస్తారంట. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ప్రజలు కూడా అయితే ఇక్కడికైతే రాబోతున్నారు. ఈ ఈ పీ ఫోర్ కార్యక్రమంలో ఇక్కడ ఉగాదికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్ కూడా ఇలా అయితే పనులు అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇదిగోండి చూడండి, ఇవన్నీ ఎలా అయితే సెట్ చేస్తున్నారో, ఇది మొత్తం భారీగా అయితే చేస్తున్నారండి. ఇది మొత్తం ఈ జంగిల్ క్రేన్స్ వర్క్స్ అయితే చేసి మొత్తం స్టార్ట్ చేశారు. అమరావతిలో జరిగే ప్రతి ప్రతి ఒక్క దాన్ని మనం అయితే వీడియో మీకు తీస్తానండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎలా రావాలన్నా ఈజీ అండి. వర్కర్స్ కూడా చూడండి చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మొత్తం చూసుకుంటే ఇదంతా పార్కింగ్ అయితే ఇస్తారనుకుంటా. మొత్తం జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అటువైపు కూడా జరుగుతున్నాయి, అటు కూడా చూపిస్తాను మీకు వెళ్ళి. ఇటైతే వర్క్ చేస్తున్నారు చూడండి. ఈ మొత్తం ఎన్ని ఫిట్టింగ్ అయితే చేసి ఆ జేసీబీలతో పైకి అయితే ఎక్కిస్తున్నారు చూడండి. ఇదిగోండి ఇప్పుడు ఫ్రేమ్ అయితే ఎక్కిస్తున్నారు చూడండి, ఎలా ఎక్కిస్తారు అన్నది చూడొచ్చు. ఒక్కొక్కటి ఫ్రేమ్ అయితే సెట్ చేసేసుకొని ఆ జేసీబీ ద్వారా అయితే పైకి ఆ ప్రొక్లైన్స్ ద్వారా ఎక్కిస్తున్నారు. చూసారు, చాలా హైట్ అయితే ఉందండి ఇదంతా. ఆ చివరి నుంచి చేస్తున్నారు, మరి ఎప్పటి నుంచి అయితే చేస్తున్నారో కానీ చాలా స్పీడ్ గా అయితే వర్కర్స్ కూడా చాలా మంది అయితే వచ్చారండి. రేపు ఈ రాజధాని పనులు స్టార్ట్ అయిపోయిన తర్వాత కూడా ఈ amravati మొత్తం వేల మందితో పనులతో నిండిపోతుంది ఈ amravati మొత్తం.
ఇదిగోండి అటు పక్కన జంగిల్ క్లియరెన్స్ వర్క్ అయితే జరుగుతుంది. అది మీరు తెలుసు కదా, మిడ్ యూనివర్సిటీ. ఇటు వచ్చేసి మొత్తం ఇవన్నీ మిడ్ యూనివర్సిటీ, అటువైపు హైకోర్టు, అవన్నీ సచివాలయం అటువైపు అనమాట అవన్నీ. ఫ్రెండ్స్ ఇక్కడ వర్క్ చేసే కుర్రోని అడిగితే బీహార్ నుంచి అయితే వచ్చానని చెప్పి అంటున్నాడు. బీహార్ నుంచి అయితే వచ్చి మన ఇక్కడ రాజధానిలో పనిచేయడానికి అయితే వర్కర్స్ అయితే వచ్చారనమాట. ఇగో చూసారు కదా ఎంత పెద్ద ఫ్రేమ్ అది. ఆ ఫ్రేమ్ ని అయితే అలా మూడు ఆటలు అయితే లేపుతున్నారు. చాలా బందోబస్తు అయితే తయారు రెడీ చేస్తున్నారు దీన్ని. ఇంకా మన రాజధానిలో జరిగే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా చాలా బాగా అయితే చేస్తారండి. అమరావతికి అమ అమరావతిని ఒక రీతిగా చెప్పుకునేలాగా అయితే చేస్తారు. ఇగో చూసారు కదా, మొత్తం అయితే లేపారనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఈ వీడియో ఎక్కడితో ఎండ్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి కామెంట్ అయితే చేయండి. ఇంతవరకు చూసి మన వీడియో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ amravati ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you so much.